కడప నగరంలో ప్రాచీనమైన అమీన్ పీర్ పెద్ద దర్గా ఉరుసు ఉత్సవాలకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు కడప జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ తెలిపారు. దర్గాలో జరుగుతున్న ఉరుసు ఉత్సవాల ఏర్పాట్లను దర్గా నిర్వాహకులు, పోలీస్ అధికారులతో కలిసి జిల్లా ఎస్పీ పరిశీలించారు. సుమారు 400 మంది పోలీస్ సిబ్బందితో 200 సీసీ కెమెరాల నిఘాతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని జిల్లా ఎస్పీ తెలిపారు.
ఓకే, వాలంటీర్స్ అందరు ప్రిపేర్ ఉన్నారు.
వచ్చేస్తున్నారు సార్. 400 వాలంటీర్స్ ఉన్నారు
అందరికీ వెళ్ళి మాట్లాడేసి ఏదైనా ఎలక్ట్రికల్ షాక్ లేకుండా, యాక్సిడెంట్ లేకుండా చూడాలి.
సార్. డెఫినెట్గా సార్.
పెద్ద పెద్ద గ్యాదరింగ్, ఈవ్ టీజింగ్ కానీ స్నాచింగ్ కానీ అస్సలు చేయకూడదు. ఎస్బీ పార్టీస్ ఉన్నాయి, మిగతా నుంచి సెపరేట్ క్రైమ్ అలాగే వాచ్ పెట్టండి. సీసీటీవీస్ ఉన్నాయి, ఏదైనా జరిగితే ఇమీడియట్లీ లిఫ్ట్ చేసి లోపల పంపిస్తాము ఏదైనా ఎవరు నాన్ సెన్స్ చేస్తే. చేయడం జరిగింది. సఫిషియంట్ అరౌండ్ 400 పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక స్పెషల్ కంట్రోల్ రూమ్, 200 వరకు సీసీటీవీస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. అన్ని చోట బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. డిఎస్పి గారు నేతృత్వంలో అడిషనల్ ఎస్పీ గారు కూడా మానిటర్ చేస్తారు. ఏదో ఎటువంటి యాక్సిడెంట్స్ లేకుండా, ఎటువంటి క్రైమ్స్ లేకుండా, ఎటువంటి స్టాంపిడ్ సిచ్యువేషన్ కానీ, పబ్లిక్ సేఫ్టీ, మీకు రీసెంట్లీ ఎగ్జాంపుల్ మనం అందరూ చూస్తున్నాము, ఎట్లాంటి పెద్ద పెద్ద గ్యాదరింగ్స్ లో ఇష్యూస్ వస్తున్నాయి. అది లేకుండా చూడాలి మన అందరికి బాధ్యత. సో దర్గా కమిటీతో పాటు పోలీస్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పాటు అందరూ కలిసి ఈ proper parking arrangements, proper VIP arrangements, public safety, specially women safety, ఏదైనా ఈవ్ టీజింగ్ లేకుండా, స్నాచింగ్ ఇన్సిడెంట్స్ లేకుండా మనమే ఈ బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. మనమే నెక్స్ట్ వీక్లో అంతా బందోబస్తు ఇచ్చి ఆఫీసర్స్కి అలర్ట్ పెట్టి ఈ దర్గా ఫెస్టివల్ మేము సెలబ్రేట్ చేస్తాము. మీరు అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
CM గారు ఏమైనా వస్తున్నారు?
అదే ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు.
విఐపీస్ ఎవరైనా వస్తున్నారు సార్?
అది మీరు దయచేసి దర్గా మేనేజ్మెంట్స్కి.